అనురాగ్ యూనివర్సిటీ ఎన్ఆర్ఐఎఫ్లో 100వ ర్యాంకు విజయోత్సవాలు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపురం గ్రామంలోని అనురాగ్ యూనివర్సిటీలో మొదటి 10వ ర్యాంకు వరకు విద్యార్థులకు అనురాగ్ అవార్డుల వేడుక నిర్వహించారు. ఈ సందర్భంగా అనురాగ్ యూనివర్సిటీ CEO Neelima, registrar you Balaji, professor Muktareddy, admission director Mahipathi Srinivasarao ముఖ్య అతిథులుగా పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. అనురాగ్ యూనివర్సిటీ నందు చదువుతో పాటు సమగ్రమైన అన్ని కోర్సులు మరియు యూనివర్సిటీకి ర్యాంకు గుర్తింపు ఉంది అన్నారు. అదేవిధంగా అనేక మంది విద్యార్థులకు ఉద్యోగాలు రావటమే కాకుండా ఉన్నతమైన చదువులతో కొనసాగుతూ దేశ విదేశాల్లో ఉద్యోగాలు అభ్యసిస్తున్నారని, 2 సంవత్సరాలు తల్లిదండ్రులు తమ ఇంటి దగ్గర ఏ విధంగా పిల్లల ఆలనా పాలన చూసుకున్నారో అదేవిధంగా ఇక్కడ ఈ 4 సంవత్సరాలు కూడా చూసుకోవటం మనందరి బాధ్యత అన్నారు. అదేవిధంగా విద్యార్థులు అనేక ప్రయోగాలు చేయాలని, ఓటమితో కృంగిపోకుండా మరలా ముందుకు సాగాలని అనురాగ్ యూనివర్సిటీ నందు థియరీ కన్నా ప్రాక్టికల్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. అదేవిధంగా మెరిట్ స్కాలర్షిప్ వచ్చిన విద్యార్థులు శ్రద్ధతో చదువుకోవాలని, 75% హాజరు కలిగి ఉండాలని వారన్నారు. ర్యాంకులు సాధించిన విద్యార్థులకు అభినందనలు తెలియజేస్తూ అనురాగ్ యూనివర్సిటీ ఫ్యామిలీలోకి అడుగు పెడుతున్నటువంటి నూతన విద్యార్థులకు అభినందనలు మరియు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 10 ర్యాంకులు పొందినటువంటి విద్యార్థులకు శాల్వాతో సత్కరించి మెమెంటోలు బహుకరించారు. ఈ కార్యక్రమంలో DEN computer science professor J Vishnumurthy, DEN agriculture science engineer professor Narayana Reddy మరియు విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
And I have secured 10th rank in the exam. I'm feeling very happy that I got this appreciation from Anurag University, and I will work hard and I'll try to prove myself even in the upcoming future.
Happy to receive this. I got fourth rank to Anurag Set. I'm very happy. I thank Anurag University management for giving this opportunity to Anurag Set. And thank you.
Good morning, all. I'm very happy to receive it. I would like to thank my parents and faculty who gave me this opportunity. Thank you.
Ranks వచ్చినటువంటి విద్యార్థులకి అవార్డ్ సెరమనీ జరగడం జరిగింది. ఇందులో ఏంటంటే దాదాపు 20,000 మంది స్టూడెంట్స్ రాశారు. ఆ రాసినటువంటి స్టూడెంట్స్లో 1 to 100 ranks వాళ్ళకి స్పెషల్ స్కాలర్షిప్స్ అనేది ఇవ్వడం జరిగింది. 1 to 10 ranks వచ్చినటువంటి విద్యార్థులందరికీ కూడా 2.85 lakhs fee ఏదైతే యూనివర్సిటీ ఫీజు ఉందో దాన్ని మెరిట్ స్కాలర్షిప్ కింద ఇస్తున్నాం. 11th to 25 ranks వచ్చినటువంటి విద్యార్థులందరికీ కూడా 50% మెరిట్ స్కాలర్షిప్స్ ఇస్తున్నాం. 26 నుంచి 100 ర్యాంక్ వచ్చినటువంటి విద్యార్థులందరూ కూడా 25% మెరిట్ స్కాలర్షిప్స్ ఇస్తున్నాం. ఇవే కాకుండా ఫస్ట్ 500 అడ్మిషన్స్ తీసుకున్నటువంటి విద్యార్థులకు, అనురాగ్ సెట్లో క్వాలిఫై అయినటువంటి విద్యార్థులందరూ కూడా ల్యాప్టాప్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులోన వచ్చినటువంటి ఎవరైతే మెరిట్ స్కాలర్షిప్స్ వచ్చి ఈరోజు జాయిన్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వాటితో పాటు ఏంటంటే ఈ అనురాగ్ యూనివర్సిటీలోన జాయిన్ కావడం అంటే ఒక రకంగా మనకి ప్రాక్టికల్ ఓరియంటేషన్, అంటే ఇంటలెక్చువల్ అని కాకుండా ఇక్కడంతా కూడా స్కాలర్షిప్స్ మెరిట్కే కాకుండా స్పోర్ట్స్ స్కాలర్షిప్స్ ఇస్తున్నాము, కల్చరల్ స్కాలర్షిప్స్ ఇస్తున్నాము, దాంతో పాటు మనకి ఆర్ట్స్ స్కాలర్షిప్స్ కూడా ఇస్తున్నాం. ఈ స్కాలర్షిప్స్ అన్నీ కూడా ఎందుకంటే అన్ని రకాలుగా ఉన్నటువంటి వాళ్ళకి ఉపయోగపడాలనేసి, కొంతమంది చదువు ఉండి మెరిట్ ఉండి డబ్బు లేనటువంటి వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ఇది విరివిగా మీరు ఆ ప్రెస్ ద్వారా ప్రచారం చేసి ఈరోజు మనకి ఎగ్జామ్ కండక్ట్ చేసి వాళ్ళందరూ కూడా రాసి ఈరోజు అడ్మిషన్స్ అనేవి తీసుకుంటున్నారు. మనకి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ కావచ్చు, అన్ని కోర్సెస్ కూడా ఎన్బిఏ అక్రిడేషన్ ఉంది, యూనివర్సిటీకి నాక్ అక్రిడేషన్ ఉంది. ప్రతి కోర్సు సిఎస్సి లాంటి కోర్సుకి అయితే దాదాపు 6 ఇయర్స్ అక్రిడేషన్ అనేది రావడం జరిగింది. ఇట్లా మన దగ్గర ఉన్న ప్రతి కోర్సుకి అక్రిడేషన్ ఉంది. వీటితో పాటు ఏంటంటే అనురాగ్ సెట్ రాసినటువంటి విద్యార్థులకి కేవలం ఈ మెరిట్ స్కాలర్షిప్సే కాకుండా కోర్ ఇంజనీరింగ్, ఉదాహరణకి మెకానికల్ కానీ సివిల్ కానీ ఎలక్ట్రికల్ లాంటి కోర్సెస్లోన 50% దాకా కన్సెషన్స్ ఈ రాసినటువంటి స్టూడెంట్స్కి ఇస్తున్నాం. వాటితో పాటు ఈసీఈ కానీ ఈసీఎం కానీ కోర్సులో తీసుకున్నట్లయితే వాళ్ళకి ఇంటర్మీడియట్లో మెరిట్ బేస్డ్ పైన కూడా కొన్ని స్కాలర్షిప్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇవి కాకుండా ఎవరైనా కూడా మిస్ అయినటువంటి విద్యార్థులు కూడా ఏపీ సెట్ ద్వారా కానీ జేఈ అడ్వాన్స్ ర్యాంక్స్ ద్వారా కూడా ఈ స్కాలర్షిప్స్ అనేవి జరుగుతుంది. ఈ యూనివర్సిటీకి మనకి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో 100 150 బ్యాండ్ మధ్యలో ఉంది. కాబట్టి ఈ యూనివర్సిటీలో జాయిన్ అయినటువంటి విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ I wish them all the best.
ఓవరాల్ డెవలప్మెంట్, ఓన్లీ అకాడమిక్సే కాకుండా ఓవరాల్ డెవలప్మెంట్లో వాళ్ళు మంచి సిటిజన్స్ ఆఫ్ గ్లోబల్ సిటిజన్స్గా తయారవుతారని ఆశిస్తూ మీకు అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. All the best to the students. Thank you very much.
నమస్కారం. అనురాగ్ యూనివర్సిటీ మీకు తెలుసు, తెలంగాణలో one of the most promising university. కొన్ని లెస్ దాన్ 5 ఇయర్స్లో దక్షిణ భారతదేశంలోనే ఒక పేరు తెచ్చుకునే ఇన్స్టిట్యూషన్గా అనురాగ్ ఎదుగుతుంది. అనురాగ్ యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి ఇక్కడ దాకా వచ్చాము. ఇందాక మీకు చెప్పినట్లే మా దగ్గర మల్టిపుల్ స్కూల్స్ ఉన్నాయి. ఇది విశ్వవిద్యాలయం. విశ్వవిద్యాలయంలో చదువుకుంటే అడ్వాంటేజ్ పిల్లలకి ఏముంటుందనంటే వేరే వేరే సబ్జెక్ట్తో ఇంటర్ డిసిప్లినరీ, క్రాస్ డిసిప్లినరీ చదువుకోవడానికి, రీసెర్చ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు ఈ అకేషన్ ఏంటంటే మేము కండక్ట్ చేసిన ఎంట్రన్స్ టెస్ట్లో 20,000 మంది దాకా పరీక్ష రాశారు. అందులో 11,000 మంది పాస్ అయినారు. అందులో ఈరోజు టాప్ 10 పీపుల్కి స్కాలర్షిప్స్ ఇవ్వడం జరుగుతుంది. సంవత్సరానికి 2,85,000 స్కాలర్షిప్ చొప్పున నెక్స్ట్ 4 ఇయర్స్ కూడా వాళ్ళ పిల్లలు దొరుకుతుంది. సో కానీ ఆ స్కాలర్షిప్ వాళ్ళు ఉంచుకోవాలి అంటే ప్రతి సంవత్సరం ఒక మినిమం లెవెల్ ఆఫ్ మార్క్స్ తెచ్చుకోవాలి. వాళ్ళు చూపించాలి మాకు అది ఇంకా ఇంట్రెస్ట్ ఉంది, పట్టుదల ఉందని. దాదాపుగా 12 లక్షల దాకా, 11 లక్షల అండ్ ఆర్డర్ వస్తుంది కదా, 40,000 దాకా వాళ్ళకి కంటిన్యూస్ చదువుకుంటే వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ వచ్చినట్లే. సో అనురాగ్ యూనివర్సిటీలో మాకేంటంటే కేపబుల్ అండ్ కాంపిటెంట్ స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయాలి, వాళ్ళని మోటివేట్ చేయాలన్న ఉద్దేశంతో స్కాలర్షిప్స్ పెట్టాము. ఇదే కాకుండా వాళ్ళకి ఎంకరేజ్ చేయడానికి ల్యాప్టాప్స్ అట్లాంటివి కూడా ఇన్స్టిట్యూషన్ ఇస్తుంది. మా దగ్గర some of the best faculty ఉన్నారు. మా ఛాన్సలర్ గారు ఫౌండింగ్ డైరెక్టర్ ఆఫ్ ఐఐటి హైదరాబాద్. కొద్ది కాలంలోనే 10 ఏళ్ల లోపలనే ఐఐటి హైదరాబాద్ దేశంలో మంచి పేరు తెచ్చుకుంది. సో అట్లాంటి ఇన్స్టిట్యూషన్ ఉంది. అర్చనా మంత్రి గారని వారు కూడా మాకు వైస్ ఛాన్సలర్ ఉన్నారు. సో మా టీం విష్ణు గారిని చూసినా, మా మల్లికార్జున రెడ్డి గారిని చూసినా, ఏ ప్రొఫెసర్స్ని చూసినా కూడా మాకు చక్కటి ప్రొఫెసర్స్ ఉన్నారు, చక్కటి ఫిజికల్ ఫెసిలిటీస్ ఉన్నాయి. We keep all the time investing. వెనకలు కూడా చూడొచ్చు, కన్స్ట్రక్షన్ అవుతూనే ఉంటుంది ఇక్కడ. ఇది తెలంగాణలో అంటారు ఒడవని పని అని. కంటిన్యూస్గా, ఎందుకంటే ఇంప్రూవ్ చేస్తూనే ఉంటాం మేము యాజ్ అన్ ఇన్స్టిట్యూషన్. సో దేశంలోనే ఒక ప్రాముఖ్యత కలిగిన, విలువలు కలిగిన, నాణ్యమైన విద్య ఇచ్చే భావి భారతానికే కాకుండా ప్రపంచానికి, విశ్వానికి మంచి పౌరులని క్రియేట్ చేసే వాల్యూస్ ఉన్న మేనేజ్మెంట్ మాకున్నది. అట్లాంటి కమిట్మెంట్ ఉన్న మేనేజ్మెంట్ ఉన్నది, అటువంటి కమిట్మెంట్ ఉన్న ఫ్యాకల్టీ ఉన్నారు. కాబట్టి పిల్లలందరికీ కూడా ఈరోజు స్కాలర్షిప్స్ పిల్లలందరూ కూడా మా దగ్గర నుంచి బెస్ట్ విషెస్.
మాకు ఇక్కడ వచ్చి మా న్యూస్ని కవర్ చేసినందుకు మీరు అందరూ కూడా ధన్యవాదాలు. Thank you very much.
Anurag University first rank, second rank సాధించడానికి ఉపాధ్యాయులు ఎలా శ్రద్ధ చూపారు?
అంటే ఇక్కడ ఇదేమో ఎంట్రన్స్ టెస్ట్ అండి. ఇది ప్రస్తుతానికి పిల్లలు రాశారు. మేము పెట్టిన ఎంట్రన్స్ టెస్ట్లో వాళ్ళకి వచ్చిన ర్యాంకుల ద్వారా తీసుకున్నాం అనమాట. అంటే ఎవరైతే బాగా మంచి మార్కులు తెచ్చుకున్నారో టాప్ 10 పీపుల్కి స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. టాప్ 10 కాదు, టాప్ 100 కూడా ఇస్తాం, 100 దాకా వస్తుంది. కానీ ఈ రోజు మాత్రం టాప్ 10కి ఇచ్చారు. బేసిక్గా ఏంటంటే ఇది ఒక ఎంకరేజ్మెంట్ లాగా. ఇప్పుడు కొంతమంది మాకు తెలిసి కూడా తల్లిదండ్రులు అంత అఫోర్డ్ చేయలేరు, కష్టపడి పిల్లలు చదివించుకోవాలనుకుంటారు. వాళ్ళకి పిల్లలకి మెరిట్ ఉంటే మెరిట్ని దాన్ని గౌరవించడం, దాన్ని సత్కరించడం మా బాధ్యత. వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి ఇది ఒక వేడి నీళ్ళకి సన్నీళ్ళలాగా అనుకోండి, చంద్రునికి నూలు పోగులాగా అనుకోండి. రేపు పొద్దున వాళ్ళు ఇంకా మంచి పేరు తెచ్చుకొని బయట తెచ్చుకుంటే ఇంకా చాలా సంతోషం. తెచ్చుకుంటారని ఆశిస్తున్నాం కూడా వాళ్ళు. ఓకే, మా తరఫు నుంచి అన్ని రకాలుగా మా కోఆపరేషన్ ఉంటుంది. మాకు పిల్లలు ఇన్వెస్ట్ చేస్తారు, మా ఫ్యాకల్టీ, రైట్? ఎక్కడ కాంప్రమైజ్ కాము, అకాడమిక్ స్టాండర్డ్స్ కాంప్రమైజ్ కాము, పరీక్షల దగ్గర ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాము, రైట్? సో ఎక్కడ కూడా పారవిగిలు తా ఉండదు మాది. సో ఈ ఇన్స్టిట్యూషన్కి మేలైన స్టాండర్డ్స్ ఎట్లా మెయింటైన్ చేస్తున్నామంటే మా మేనేజ్మెంట్ కానీ ఎవరు కానీ అకాడమిక్ ప్రాసెస్లో ఎక్కడ ఇంటర్ఫియర్ కాము. Only infrastructure development, infrastructure availability దాని మీద ఫోకస్ ఉంటుంది. అది that is why our students do very well. మా పిల్లల ప్లేస్మెంట్ కూడా చక్కగా జరుగుతుంది. ఇంకా మంచి కంపెనీలు వస్తాయి, మంచి ఉద్యోగాలు పిల్లలకి రావాలని కూడా ఆశిస్తున్నాను.